నమస్తే. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం జరుగుతుంది అని మనం రోజు వార్తలు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ కొన్ని పదాలను హిందూ సమాజం అర్థం చేసుకోవాలి. పాక్ మన మీద చేస్తున్నది యుద్ధం కాదు, దాన్ని జంగ్ అనాలి. మనం చేసేది యుద్ధం, పాకిస్తాన్ చేసేది జంగ్. అరే మీరు సినిమాల్లో చూసి విని లేదా మాట ఇతరుల మాటల్లో విని జంగు యుద్ధం ఒకటే అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ ఇక్కడ జంగ్ వేరు, యుద్ధం వేరు. యుద్ధం అంటే ఇంకా సనాతన ధర్మంలో యుద్ధం అంటే అసలైన యుద్ధం సనాతన ధర్మంలో సూర్యోదయంతో ప్రారంభమై సూర్యాస్తమయంతో ముగుస్తుంది. ఇరు సేనలు లైనప్ అయి ఒక చోట మైదానంలో శంఖనాదంతో పెద్దల ఆశీర్వాదం తీసుకొని శంఖనాదంతో ప్రారంభమై ఒక దాన్ని ధర్మయుద్ధం అని మనం పుస్తకాల్లో చదివి ఉంటాం. ఈ ధర్మయుద్ధానికి ఈ జంగ్కి జమీన్ ఆస్మాన్ తేడా ఉంటుంది. జంగ్లో ఏదైనా చేయొచ్చు, మన ధర్మయుద్ధంలో యుద్ధంలో అలా చేయడానికి కుదరదు. జంగ్లో శత్రువును మాత్రమే కాదు, శత్రువు కుటుంబాన్ని కూడా టార్గెట్ చేయొచ్చు, శత్రువు పిల్లలను చంపొచ్చు, ఇంటికెళ్ళి ఆ ఇంటిని దోచుకోవచ్చు, పంటను తగలబెట్టచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. దాన్ని జంగ్ అంటారు. కానీ మన యుద్ధంలో కేవలం యుద్ధం యుద్ధ మైదానంలో వచ్చిన శత్రువును మాత్రమే ఓడించాలి. ఆ శత్రువు కూడా అస్త్ర సన్యాసం చేసి నేను ఓడిపోయినా నన్ను క్షమించు అంటే వదిలేయాలి. పృథ్వీరాజ్ చౌహాన్ గజనీని ఆ విధంగానే పదహారు సార్లు వదిలేశాడు. పదిహేడోసారి ఓటమి చెంది కళ్ళు వీకించుకున్నాడు. అంటే అప్పుడు జంగ్ గురించి తెలియదు తనకు. జంగ్ ఉంటుంది ప్రపంచంలో, ఎడారి మతం నుంచి పుట్టిన జంగ్ భారత్కి ఇప్పుడు వచ్చింది, వీళ్ళు చేసేది యుద్ధం కాదు జంగ్ అని పృథ్వీరాజ్ చౌహాన్కి తెలియదు. వెయ్యేళ్ల క్రితం ఆయనకు తెలియలేదు, వెయ్యేళ్ల తర్వాత మనకు కూడా ఇప్పటికి కూడా అర్థమవుతలేదు. అంత అమాయకపు హిందువులం మనం. ఇంకా కూడా మనం పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నామని అనుకుంటున్నాం. మనం చేస్తుంది యుద్ధమే కావచ్చు కాక, ఇప్పుడు భారత ప్రభుత్వం మొన్న చేసింది కూడా యుద్ధమే అది. కానీ పాక్ చేసింది ఏంది? అమాయక టూరిస్టులను ప్యాంట్లు విప్పి మీరు హిందువులా కాదా అని చూసి చంపడం, దాన్ని జంగ్ అంటారు. జంగ్లో అవన్నీ చేస్తారు.
మనం కేవలం తీవ్రవాద శిబిరాలపై దాడులు చేశాం అంతే, యుద్ధం చేశాం మనం. కాబట్టి ఈ జంగ్ని ఎదుర్కోవడానికి ఇంకా హిందూ సమాజం చాలా నేర్చుకోవాలి. ఎంత అమాయకులు అంటే హిందువులు, వానికి ఏమీ సంబంధం లేదు వాడి మతానికి, ఆ వాని మత పుస్తకానికి.